ప్రతి ఏటా లక్షలాది మంది శివభక్తులతో కూడిన కన్వర్ యాత్ర జరుగుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ కన్వర్ యాత్రపై సి ఎం యోగి ఆదిత్యనాథ్ ఇచ్చిన ఆదేశాలు ఇప్పుడు వివాదాస్పదంగా మారాయి. సాధారణంగా ప్రతి ఏడాది లక్షలాది మంది శివభక్తులు పాల్గొనే కన్వర్ యాత్ర రూటులో తినుబండారాలకు సంబంధించి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ శుక్రవారం ఇచ్చిన ఆదేశాలు చాలా వివాదాస్పదంగా మారాయి. తినుబండారాల దుకాణాల వద్ద యజమానులు, సిబ్బంది పేర్లు తప్పనిసరిగా ఉండాలని సీఎం ఆదేశాలిచ్చారు. ఈ ఈ ఆదేశాలపై విపక్షాల నుంచే కాకుండా అధికార ఎన్డీఏ భాగస్వాముల నుంచి కూడా విమర్శలు వెల్లువెత్తాయి. ఇలాంటి ఆదేశాల వల్ల మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తే అవకాశం ఉందనే అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్ ప్రభుత్వాలు కన్వర్ యాత్రకు వెళ్లే మార్గంలోని దుకాణాలపై దుకాణ యజమానులు, సిబ్బంది పేర్లు ప్రదర్శించాలనడం, మాంసం అమ్మకాలను పూర్తిగా నిషేధించాలి అనడం పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమని బహుజన్ సమాజ్వాదీ పార్టీ అధ్యక్షురాలు మాయావతి విమర్శలు గుప్పించారు. ఇలా ఆదేశాలు జారీ చేయడం వల్ల ఒక సామాజిక వర్గాన్ని ఆర్థికంగా ఒక సామాజిక వర్గం ప్రజలను బాయ్కాట్ చేయడమేనని ఆమె ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. మాయావతి నుంచే కాకుండా సమాజ్వాదీ పార్టీ నుంచి కూడా విమర్శలు వచ్చాయి. అయితే దీనిపై యోగి సర్కార్ స్పందిస్తుందా లేదా ఇచ్చిన ఆదేశాలకు కట్టుబడి ఉంటుందా అన్నది వేచి చూడాలి.